అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అన్- ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తినాలన్న ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సర కాలంలోనే అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగింది. అయితే తరువాత అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అన్నా క్యాంటీన్లను నిలిపివేశారు. మళ్ళీ ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్లను మళ్ళీ ప్రారంభించాలనే ఉద్దేశంతో ఇవాళ మొట్టమొదటి అన్నా క్యాంటీన్ను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి భార్య నారా భువనేశ్వరి గారితో కలిసి గుడివాడ నియోజకవర్గంలో పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించడం జరిగింది. ఈ మిగతా తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లను రేపు రాష్ట్ర మంత్రివర్యులు, అధికారులు అందరూ కలిసి వారి వారి నియోజకవర్గాల్లో ప్రారంభించడం జరుగుతుంది. అయితే ఈ అన్నా క్యాంటీన్లు వచ్చేసరికి టైమింగ్స్ వచ్చి బ్రేక్ఫాస్ట్ ఉదయం ఏడున్నర గంటల నుంచి పది గంటల వరకు, లంచ్ వచ్చేసరికి పన్నెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు, డిన్నర్ వచ్చేసరికి ఏడున్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉంటుంది. అయితే ఈ అన్నా క్యాంటీన్లో పొద్దున పూట టిఫిన్ వచ్చేసరికి ప్రతిరోజు ఇడ్లీ ప్లస్ చట్నీ లేదా సాంబారు. ప్రతిరోజు ఇడ్లీ అనేది కామన్గా ఉంటుంది. పూరి, ఉప్మా, పొంగల్ వచ్చేసరికి ఒకరోజు పూరి పెడితే ఒకరోజు ఉప్మా, ఒకరోజు పొంగల్, ఇలా ఆల్టర్నేట్గా ఉంటుంది. అయితే లంచ్కి వచ్చి లంచ్ మరియు డిన్నర్కి వచ్చేసరికి వైట్ రైస్, కూర, పప్పు, సాంబార్, పెరుగు, పచ్చడి, ఇవి మెను. వారానికి ఒక రోజు స్పెషల్ రైస్ ఏదో ఒకటి ఆలోచించి పెడతారు. ఆదివారం మాత్రం సెలవే ఉంటుంది. Okay, thank you.